Praise the Lord. Hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు, కూడిన మీ అందరికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి థెస్సలొనీకయులకు రాసిన అపోస్తుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన ప- మొదటి పత్రిక మొదటి అధ్యాయాన్ని మనము చూద్దాము. ఆ, మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తు నందును ఉన్న థెస్సలొనీయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియు శుభమని చెప్పి వ్రాయినది. కృపయు సమాధానము మీకు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇంతవరకు మీరు పాటల ద్వారా మహిమ పొందారు, స్తుతి ఆరాధన ద్వారా మహిమ పొందారు, కీర్తన ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీ వాక్యమును మేము ధ్యానిస్తుండగా చదవబడిన వాక్య భాగములో నుండి పరిశుద్ధాత్మ దేవ మీరు మాతో మాట్లాడండి. మీ నోటి బోరగా నన్ను వాడుకోనండి. చేరి వచ్చిన బిడ్డలను, శబ్దంతరం ద్వారా వింటున్న బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. మీ అభిషేకము బిడ్డల పైన కుమ్మరించండి నాయన. నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రభా నాయన, ఈ మాటలు మా జీవితాలకు అన్వయించుకొని మా ప్రభా ప్రభా నాయన మేము నా తండ్రి సంపూర్ణంగా సిద్ధపడి ఉండటానికి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆ, ఈ అధ్యాయములో మనం గమనించినట్లయితే ఆ, పది వచనాలు ఉన్నాయి ఈ మొదటి అధ్యాయము. ఈ అధ్యాయములో ఈ సంఘాన్ని గూర్చిన అమూల్యమైన విషయాలు ఆ, అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ థెస్సలోనిక ఆ సంఘాన్ని గురించి మనం గమనించినట్లయితే ఈ థెస్సలోనిక పట్టణం అనేది మరి కరేకడ ఉమ్, ఆ, కస్సాండార్ అను ఒక రాజవంశకుడు అలెగ్జాండర్ యొక్క సహోదరిని వివాహం చేసుకుంటాడు. ఆమె పేరు థెస్సలోనిక. ఆమె పైనున్న ప్రేమను బట్టి, అభిమానమును బట్టి ఆయన ఒక పట్టణమును నిర్మాణము చేసి ఆ పట్టణానికి థెస్సలోనిక అని పేరు పెట్టాడు. ఈ థెస్సలోనికలో ఉన్న ఆ, వారికి పౌలు సిల్వాను సువార్తను ప్రకటించినప్పుడు వారు రక్షింపబడ్డారు. ఈ సంఘానికి ఇంకొక ప్రాముఖ్యమైన ఒక విషయం ఉంది. అదేంటంటే ఇది మూడు వారాల్లో కట్టబడిన సంఘం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని వారాలంట? మూడు వారాల్లో కట్టబడిన సంఘం. సహజంగా సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి పరిచర్య చేస్తున్నా, సంవత్సరాల తరబడి సువార్త ప్రకటిస్తున్నా సంఘం కట్టబట్టల. జనాల్లో ఎంత కఠినత్వము వచ్చిందో మనం గమనించవచ్చు. మూడు వారాలు ఆ సంఘము మూడు వారాల్లో వారు అక్కడ సువార్త ప్రకటించినప్పుడు సంఘం కట్టబడింది. ఈ కట్టబడిన సంఘం మూడు వారాల్లో సంఘం కట్టబడింది. మూడు వారాల్లో కట్టబడిన సంఘం ఏమంత నాణ్యంగా ఉంటుందబ్బా? మనం సంవత్సరాల తరబడి బోధించి నూరి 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 వాళ్ళని వాళ్ళకి నూరి పోసుకుంటూ ప్రతి వారము వారానికి రెండు సార్లు మూడు సార్లు వాళ్ళకి వాక్యాన్ని నూరి పోస్తూ చేసుకుంటూ బోధిస్తూ ప్రకటిస్తూ వస్తున్న వీళ్ళలో ఇంకా రావట్లేదే. మూడు వారాల్లో కట్టిన సంఘం ఏమంత నాణ్యంగా ఉంటుందబ్బా అనుకుంటే ఈ సంఘాన్ని గురించి ఈ అధ్యాయములో అపోస్తుడైన పౌలు చాలా గొప్ప విషయాలు తెలియజేసుకొచ్చాడు. ఆ విషయాలను మనం చూద్దాం. మొదట ఈ సంఘమును మనం గమనిస్తే మొదటి మూడు వచనాలు చూద్దాం. చూడండి, ఆ రెండవ వచనం నుంచి, విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసను, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము తన మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఈ సంఘం ఎలా ఉందంట? సంఘాన్ని గురించి మాట్లాడుతూ అంటున్నాడు. ఈ సంఘం ఎలా ఉందంట? ఈ సంఘము విశ్వాసముతో కూడి ఉన్నదంట. దేవునికి స్తోత్రం. ఎలా ఉందంట? ఆ మూడు వారాల్లో కట్టబడిన సంఘము ఎలా ఉందంటే విశ్వాసముతో కూడి ఉందంట. విశ్వాసముతో కూడినది. వాళ్ళు ఏ పని చేసినా ఏం చేస్తున్నారు తెలుసా? దేంతో చేస్తున్నారు? విశ్వాసముతో చేస్తూ ఉన్నారు. పౌలు గారు అంటున్నారు, విశ్వాసముతో కూడిన మీ పని. వారు చేసే ప్రతి పని విశ్వాసముతో చేస్తున్నారంట. రెండోది మనం గమనిస్తే, ఆ, రెండోది అంటున్నాడు, ప్రేమతో కూడిన ప్రయాస. వారు ప్రేమ చూపిస్తున్నారు, ఆ ప్రేమలో ప్రయాస పడుతూ ఉన్నారంట.
ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని వాక్యం వింటున్నావో నాకు తెలియదు, ఎన్ని సంవత్సరాలైంది నువ్వు దేవుని నమ్ముకొని నాకు తెలియదు. కానీ ఆ ఇక్కడ మనం గమనిస్తే మూడు వారాలు దేవుని వాక్యము విని ఆ రక్షింపబడి దేవుని వారి సన్నిధిలో మూడు వారాలు పౌలు గారి వాక్యము ద్వారా కట్టబడిన ఈ సంఘము ఆ ఎలా ఉందంటే తను చేసే ప్రతి పని విశ్వాసముతో చేస్తున్నారు. వారు పడే ప్రతి ప్రయాస ప్రేమతో పడుతున్నారు, కష్టంగా కాదు, బలవంతంగా కాదు, ఆ వారు ప్రేమతో ప్రయాసపడుతున్నారంట. మూడో విషయం చెప్తున్నాడు చూడండి అక్కడ, యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన ఓర్పు కలిగి ఉన్నారంట. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఓర్చుకుంటున్నారంట. దేని విషయమై ఓర్చుకుంటున్నారంట? యేసుక్రీస్తునందలి ఓర్పు, యేసుక్రీస్తులో ఉన్న నిరీక్షణతో వారు ఓర్చుకుంటున్నారంట. ఎంత గొప్ప సంగతి. ఈ సంఘము విశ్వాసంతో కూడి పనిచేస్తుంది. ఈ సంఘము ప్రేమతో ప్రయాసపడుతుంది. ఈ సంఘము యేసుక్రీస్తులో ఉన్న నిరీక్షణతో ప్రతి విషయాన్ని ఓర్పుగా సహిస్తూ. దేవునికి స్తోత్రం. ఇలా ఉంటే సంఘము దైవజనుడు ఏం చేస్తాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. హల్లెలూయా. మీ విషయమై దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దైవజనుడు అంటున్నాడు, మానక నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటున్నాను. దైవజనుడు అంటున్నాడు, మిమ్మల్ని మానక జ్ఞాపకం చేసుకుంటున్నా. ఎందుకో తెలుసా? మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నాకు సంతోషం, నాకు ఆనందం, మిమ్మల్ని చూసి నేను మోటివేట్ అవుతున్నా. కాబట్టి నేను మిమ్మల్ని మానక జ్ఞాపకం చేసుకుంటున్నాను. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ సంఘమా, థెస్సలోనిక సంఘాన్ని చూసి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. ఎంతకాలం నుంచి వింటున్నావు నువ్వు దేవుని వాక్యము? ఏది నీ విశ్వాసము? ఏది నీ నిరీక్షణ? ఏది నీ ప్రేమ? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అలాగే ఇంకా చూసినట్లయితే ఆ నాలుగో వచనంలో చూస్తే దేవుడి గురించి మాట్లాడుతూ అంటున్నాడు, దేవుని చేత ప్రేమింపబడిన సంఘం అంట. హల్లెలూయా. ఈ సంఘం ఎలాంటిదంట?
నన్ను దేవుడు ప్రేమించట్లేదు. ఎందుకు ప్రేమి? దేవుడు అందరిని ప్రేమిస్తున్నాడు. కానీ ఆ ప్రేమలో నువ్వు నిలిచి ఉంటున్నావా? ఆ ప్రేమను నీవు నిలబెట్టుకుంటున్నావా అంటే ఈ థెస్సలోనిక సంఘము దేవుని ప్రేమలో నిలిచి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంఘము దేవుని ప్రేమలో నిలిచి ఉన్నది, దేవుని చేత ప్రేమింపబడిన వారంట. రెండవది, దేవుని చేత సువార్త కొరకై ఏర్పాటు చేయబడ్డారంట. దేవునికి స్తోత్రం. సువార్త వలన వారు ఏర్పరచబడ్డారంట. దేవుని చేత ప్రేమించబడ్డారు, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారు. మరి మనము, మన సంఘం, మనము మనం ఎలా ఉన్నాం? ఆ ఏర్పాట్లో ఉన్నామా? ఆ ప్రేమలో ఉన్నామా? దేవుని ప్రేమలో ఉంటే వాళ్ళు ఏం చేశారంట? దేవుని ప్రేమలో ఉన్నప్పుడు వారు ప్రేమతో ప్రయాసపడ్డారంట, సువార్త పని చేశారంట. తనతో పాటు తన తోటి వారికి ప్రేమను చూపిస్తూ వచ్చారంట. సంఘం వెలుపల వారి దగ్గర కూడా మంచి సాక్ష్యం పొందిన వారంట. ప్రేమతో కూడిన ప్రయాస, దేవుని చేత ప్రేమించబడ్డారు, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారంట. అలాగే ఆ దేని కొరకు వారు ఏర్పాటు చేయబడ్డారంటే చూడండి, ఆ ఐదో వచనంలో అంటాడు, మా నాలుగో ఐదో వచనాలు, మాటతో కాక సువార్త వారి దగ్గరికి సువార్త ఎలా వెళ్ళింది అంటే, సువార్త వారి దగ్గరికి ఎలా వెళ్ళిందంటే ఆ ఇక్కడ చెబుతున్నాడు, అది మాటతో కాదు, ఒట్టొట్టి మాటలతో రాలేదు మీ దగ్గరికి సువార్త, బోసుకోలు మాటలతో రాలేదు మీ దగ్గరికి సువార్త, కల్పన కథలతో రాలేదు దేవుని సువార్త, జ్ఞానంతో కూడిన మాటలతో రాలేదు మీ దగ్గరికి సువార్త. ఎలా వచ్చింది ఆ సువార్త అంటే అంటున్నాడు, శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతో వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరుడా, నీ దగ్గరకు దేవుని వాక్యము కల్పనా కథలతో రాలేదు, ఒట్టి మాటలతో రాలేదు, అది శక్తితో వచ్చింది. దేవుని శక్తితో నీ దగ్గరకు దేవుని వాక్యం వచ్చింది. పరిశుద్ధాత్మ ఆ నడిపింపుతో నీ దగ్గరకు దేవుని వాక్యం వస్తుంది. అలాగే ఆ పరిపూర్ణ నిశ్చయతతో వచ్చింది, నిశ్చయతతో వస్తుంది.
ఎందుకు తెలుసా? ఎందుకో తెలుసా? గమనించండి, వారి మేలు కోసం, వారి రక్షణ కోసం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ దగ్గరకు సువార్త వస్తుంది అంటే ఇది మత మార్పిడి కోసం కాదు, మత మార్పిడి కోసం కాదు. యేసు క్రీస్తును ప్రకటించటం అంటే మత మార్పిడి చేయటం కాదు. యేసుకి మతానికి సంబంధం లేదు. క్రీస్తు సువార్త ప్రకటిస్తున్నాం అంటే రక్షణ మార్గమును ప్రకటిస్తున్నాం. ఇది మార్గము, ఇది వట్టి మాటలతో వచ్చేది కాదు. ఇది దేవుని శక్తితో వస్తుంది, పరిశుద్ధాత్మ నడిపింపుతో వస్తుంది. నిశ్చయముగా ఒక ప్రత్యేకమైన నిశ్చయంతో మీ దగ్గరకు వస్తూ ఉంది. ఎందుకంటే మీ రక్షణ కోసం, మీ రక్షణ కోసం, మీ మేలు కోసం, మీ దీవెన కోసం, మీ ఆశీర్వాదం కోసం, మీ ఆత్మ నశించిపోకుండా దేవుని రాజ్యములో ఉండాలి అనే నిశ్చయంతో వస్తూ ఉంది. ఆ వచ్చిన వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా? ఆ వచ్చిన వాక్యాన్ని, ఆ వచ్చిన సువార్తకు నువ్వు లోబడుతున్నావా? ఇదిగో థెస్సలోనిక సంఘము లోబడింది. థెస్సలోనిక సంఘము ఆ వాక్యాన్ని అంగీకరించింది, ఆ సువార్తను నమ్మింది, యేసుని నమ్మింది. ఆ, ఆ సంఘము దేవునిలో ఆనందంగా ఎదగడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఇంకా మనం చూసినట్లయితే ఆ, ఈ సంఘము మనం గమనిస్తే యేసు ప్రభుని నమ్మింది, యేసు ప్రభు నమ్మింది, సువార్తను అంగీకరించింది, సువార్తను విన్నది, సువార్తను అంగీకరించింది, యేసు ప్రభు నమ్మింది. ఎలాంటి పరిస్థితుల్లో నమ్మింది అంటే ఆరో వచనంలో అంటున్నాడు, ఆ, సువార్త సంఘం యొక్క నడవడికను గుర్చి, సంఘం యొక్క పరిస్థితిని గుర్చి మాట్లాడుతూ అంటున్నాడు. అక్కడ చూడండి, ఆ, పరిశుద్ధాత్మ వలన ఆనందముతోనూ ఆ, గొప్ప ఉపద్రవమందును వాక్యమును అంగీకరించితిరి. ఏంటంట? ఒకటి, వారు పరిశుద్ధాత్మందు ఆనందించారంట.
తర్వాత గొప్ప ఉపద్రవములో ప్రభువుని నమ్మారంట. మంచి వారికి ఓ పక్క శ్రమలు, ఓ పక్క హింసలు జరుగుతున్నాయి, శ్రమలు జరుగుతున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, రకరకాలైన బాధలు వారు అనుభవిస్తూ ఉన్నారు, నిందలు అనుభవిస్తున్నారు, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, దూషింపబడుతూ ఉన్నారు, ద్వేషింపబడుతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు, ఏడవబడుతూ ఉన్నారు. అయినను వారు వాక్యమును అంగీకరిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరుడా, నీ దగ్గరకు ఎంత బా నెమ్మదిలో నీ దగ్గరకు దేవుని వాక్యం వస్తుందో, నువ్వు ఎంత ధన్యుడవో ధన్యురాలవో. నీకు శ్రమలు లేవు, నిందలు లేవు, అవమానాలు లేవు, బాధలు లేవు, కష్టాలు లేవు. ఆ, వాక్యం కొరకు నువ్వు కష్టపడాల్సిన అవసరం లేకుండా నువ్వు నెమ్మదిగా ఉండగా నీ దగ్గరకు దేవుని వాక్యం వస్తుంది. వారికి అయితేనంట శ్రమలలో వచ్చిందంట దేవుని వాక్యం వారి దగ్గరికి. ఓ పక్క శ్రమ పడుతూ ఉన్నారు, ఓ పక్క అవమానపరచబడుతూ ఉన్నారు, ఓ పక్క జైలు పాలవుతున్నారు, ఓ పక్క కొట్టబడుతూ ఉన్నారు, ఒక పక్క ఆ, రకరకాలైన హింసలకు గురి అవుతూ ఉన్నారు. అయినా దేవుని వాక్యానికి వారి లోబడ్డారు, దేవుని వాక్యాన్ని వారు అంగీకరించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడోది చూస్తే అక్కడ అన్నాడు, ఆ, సేవకునికి దేవునికి పోలి నడుచుకున్నారంట. హల్లెలూయా. సంఘం ఎలా ఉందంట? సంఘ సేవకుణ్ణి దేవుణ్ణి పోలి నడుచుకుందంట. అంటే ఈ సంఘ సేవకుడు ఎలా ఉన్నాడు? ఈ సంఘ సేవకుడు ఎలా ఉన్నాడు? ఆ సంఘ సేవకుడు ఏం చెప్తాడంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సంఘంలో ఉన్న సేవకుడు, ఈ కాపరి, ఆ, ఈ సంఘ నాయకుడు ఆ సంఘానికి ఎలా ఉన్నాడంటే క్రీస్తుని పోలి నడుచుకుంటూ ఉన్నాడు. కనుక ఆ సంఘం అంట ఆ సేవకుని పోలి క్రీస్తుని పోలి నడుచుకుందట. హల్లెలూయా. సేవకుడా, నువ్వు ఎలా ఉన్నావు నీ సంఘానికి? నిన్ను పోలి నడుచుకోవడానికి, ఆ, నీతో పాటు క్రీస్తుని పోలి నడుచుకోవడానికి తగిన రీతిగా ఉన్నావా? లేకపోతే నీ బోధ ఒకటి, నీ నడక ఒకటి అయి ఉన్నదా? సంఘమా, నీవు ఎవరిని పోలి నడుస్తూ ఉన్నావు? ఎవరిని పోలి నడుస్తూ ఉన్నావు? సేవకుని పోలి నడుచుకుంటూ, ప్రభువుని పోలి నడుచుకుంటుంది ఆ సంఘం.
గొప్ప ఉపద్రవములో ఆ సంఘము ప్రభువును అంగీకరించింది. గొప్ప ఉపద్రవములో ఆ సంఘము వాక్యానికి లోబడింది. పరిశుద్ధాత్మలో ఓ పక్క శ్రమలు అనుభవిస్తూ ఉన్నా కానీ ఆ సంఘం పరిశుద్ధాత్మలో ఆనందించిందంట శ్రమలను. దేవునికి స్తోత్రం. ఇక ఆ సంఘాన్ని గుర్చిన సమాచారాన్ని మనం గమనిస్తే, ఆ సంఘమును గుర్చిన సమాచారం ఏడు ఎనిమిది వచనాల్లో ఆ మాటలు ఉంటాయి చూడండి. మాసిదోనియాలోను అకయలోను ప్రతి స్థలములో వారిని గూర్చి, ఆ సంఘాన్ని గూర్చి ఓ పుంకాల పుంకాలుగా చెప్పబడుతూ వస్తుందంట. ఈ సంఘాన్ని గురించి ప్రతి సంఘం చెప్పుకుంటుందంట. ఎక్కడా? అకయలోను, అంతియోకయలోను, ఇంకా అనేక ప్రాంతాలలో, మాసిదోనియాలో, ఆ చుట్టుపక్కల ఉన్న సంఘాలన్నిటిలో ఈ సంఘాన్ని గురించి చెప్పుకుంటున్నారంట. అంటే ఈ సంఘము కేవలము వారికి మాత్రమే కాకుండా అనేక సంఘాలకు మాదిరి సంఘముగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దైవజనుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించక ఏం చేస్తాడండి? ఈ సంఘము, ఈ సంఘాన్ని గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ సంఘాన్ని గురించి చెప్పుకుంటారు. పలాని సంఘం, అబ్బో ఆ సంఘం దేవుని పట్ల ఎంత విశ్వాసంగా ఉంటుందో, ఎంత నమ్మకంగా ఉంటుందో, ఎంత ప్రార్థనా పరులై ఉన్నారో, ఎంత శ్రమలు అనుభవిస్తున్న ప్రభువును వదిలిపెట్టకుండా ఎలా ప్రభు కొరకు జీవిస్తున్నారో, ఎలా ప్రభు కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తున్నారని చెప్పి ఆ సంఘమును గూర్చి అందరూ చెప్పుకోవటం మొదలుపెట్టారంట. ఆ సంఘం అనేక సంఘాలకు మార్గదర్శకంగా నిలబడిన సంఘము థెస్సలొనీక సంఘం. ఇక ఆ సంఘం యొక్క పూర్వస్థితిని మనం గమనించితే తొమ్మిది పది వచనాలు అంటాడు, మొదట అది విగ్రహారాధనలో ఉన్న సంఘము. ఆ విగ్రహారాధన విడిచి జీవము కలిగిన దేవుని వైపుకు తిరిగిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి వైపు? దేవుని వైపు తిరిగి దేవునికి దాసులయ్యారంట. హల్లెలూయా. మూడోది, యేసు రాక కొరకు ఎదురు చూస్తూ ఉందంట సంఘం. ఏం చేస్తుందంట? క్రీస్తు రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నదంట. అంటే చిత్తపడిన సంఘము. హల్లెలూయా.
ఎదురు చూస్తుందంటే ఏం చేస్తుందంట? సిద్ధపడిన సంఘం. ప్రభువా నువ్వు ఎప్పుడు వస్తావు? నువ్వెప్పుడు వస్తే అప్పుడు మేము నీతో పాటు ఆ ఎత్తబడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రియ సంఘమా, నువ్వు చెప్పగలవా, ప్రభువా ఈ దినము నీవు వస్తే నేను రెడీ నీతో ఎత్తబడటానికి, ఈ రాజ్యంలోకి రావడానికి, పరదేశంలో ఉండడానికి, ఆ ఆ పరలోక పట్టణంలో చేరడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పగలవా? ఆ సంఘము సిద్ధంగా ఉందంట, సిద్ధంగా ఉందంట. ప్రభు రాకకు ఎదురు చూస్తూ ఉన్న సంఘం, ప్రభు రాకకు ఎదురు చూస్తూ ఉన్న సంఘం థెస్సలొనీకల సంఘం. ఈ సంఘమును గూర్చిన సాక్ష్యమును మనం గమనిస్తే చివరిగా ఆ పదో వచనంలోనే ఈ సంఘాన్ని గూర్చి గొప్ప సాక్ష్యం. ఏంటో సాక్ష్యం అంటే, కేవలం సంఘంలో ఉన్నవారే ఈ సంఘాన్ని గూర్చి మంచి సంఘం అని చెప్పట్లా. యేసు ప్రభు నమ్ముకున్న సంఘాలే ఈ సంఘం మంచి సంఘము, ఈ సంఘం ప్రేమ కలిగిన సంఘము, ఈ సంఘం విశ్వాసంతో ఉన్న సంఘము, ఈ సంఘం అలా ఉంది ఇలా ఉందని ఆ కేవలం సంఘమువే, సంఘములో ఉన్నవారే సాక్ష్యం ఇవ్వటం లేదు. కానీ సంఘానికి వెలుపల ఉన్నవారు కూడా సాక్ష్యం ఇస్తున్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంఘాన్ని గురించి సంఘమునకు వెలుపల ఉన్నవారు కూడా సాక్ష్యం ఇస్తున్నారంటే ఈ సంఘము మాదిరికరమైన సంఘము అని, ఈ సంఘము ఆ విశ్వాసంతో కూడిన సంఘమని, ఈ సంఘము శ్రమలలో కూడా ప్రభుని విడిచిపెట్టని సంఘమని, ఈ సంఘము శ్రమల్లో కూడా పరిశుద్ధాత్మలో ఆనందించే సంఘమని, ఈ సంఘము ఆ ప్రేమతో కూడిన సంఘమని, ఈ సంఘము ఆ ఈ సంఘములో ప్రేమ ఉన్నది, ఒకరినొకరు ప్రేమించుకునే సంఘమని సంఘానికి వెలుపల ఉన్నవారు కూడా ఈ సంఘమును గురించి సాక్ష్యమిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, కనీసం నీ సంఘములో వారైనా నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చే జీవితం నీకుందా? ఒకసారి ఆలోచన చేయి. ఈ థెస్సలోనిక సంఘాన్ని గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ సంఘాన్ని మన ముందుంచి మనతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలము.
నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ సాక్ష్యం ఎలా ఉంది? నిన్ను గూర్చి ఎవరు సాక్ష్యము చెప్పగలుగుతారు? నేను నేను సాక్ష్యం చెప్పగలని నీ గురించి ఎవరైనా నిలబడగలిగే స్థితి నీకుందా? ఉంటే ధన్యుడు, ధన్యురాలవు. ఈ సంఘానికి ఇంత ఇది ఉంది కనుకనే, ఈ సంఘం ఇంత ఆత్మీయ జీవితంలో ఇంత ఇదిగా ఉన్నది కనుకనే ఏం చేస్తుందంట, ఆ దైవజనుడు ఆ సంఘమును గూర్చి దేవునికి ఏం చేస్తున్నాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. మరోసారి ఆ మూడు నాలుగు వచనాలు చదువుకొని మనం ముగిద్దాం. చూడండి, ఆ సంఘాన్ని గూర్చి పౌలు గారు ఆనందంగా, ఎంత ఆనందంతో ఈ ఈ పత్రిక పౌలు గారు రాశాడు. ఆయన అంటున్నాడు, విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసను, మన ప్రభు అయిన యేసు క్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను గూర్చి నిన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, జ్ఞాపకం చేసుకున్న వారు నీ విషయమై దేవుని స్తుతించేలాగా నీ జీవితం ఉన్నదా లేదా ఒకసారి పరీక్షించుకుందాం. దేవుని వాక్యపు వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఇది మంచి అవకాశం. ఈ సమయం పోతే మరలా రాకపోవచ్చు, మరలా రాకపోవచ్చు నీ జీవితాన్ని సరి చేసుకోవటానికి. ఇది మంచి అవకాశం కనుక దేవుని సన్నిధిలో మనల్ని మనము సరిచేసుకుందాం, సమర్పించుకుందాం. థెస్సలోనిక సంఘము ఎలాగ ఉన్నదో అలాగ ఉండడానికి, అలాగ ప్రభు రాకడకు సిద్ధపడటానికి మనల్ని మనం ప్రభు సమర్పించుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. థెస్సలోనిక సంఘాన్ని గూర్చి మా ఎదుట పెట్టి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నా.
మా ప్రభా, ఆ సంఘములాగా మేము కూడా మా తండ్రి విశ్వాసములో, ప్రేమలో, నిరీక్షణలో మా తండ్రి నాయన మా ప్రభా ఉపద్రవములో కూడా నిన్ను విడిచిపెట్టకుండా మీతో శ్రమలలో కూడా మీతో నడిచి వెంబడించే వారంగా, బయట వారితోనూ మంచి సాక్ష్యం కలిగిన వారిముగాను మా ప్రభా నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ రాకడకు సిద్ధపడి ఎదురు చూసేవారంగా మేము ఉండడానికి నీ కృప సహాయం చేయమని, మమ్మల్ని సిద్ధపరిచి మీరు మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.